హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈ వీడియో varalakshmivratham రోజు తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ varalakshmivratham వీడియోని రిలీజ్ చేస్తున్నానండి. దాని తర్వాత ముందు రోజు ఎలా ప్రిపరేషన్ చేసుకున్నాను, ఎలా డెకరేషన్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మన ఇంట్లో పండగలంటే తెల్లవారుజామునే నిద్రలేస్తాం కాబట్టి నేను కూడా అంతే నాలుగు గంటలకి నిద్రలేచి రెడీ అయ్యి కిచెన్లోకి అయితే వచ్చానండి. ముందు రోజు నైటే ఇల్లు చేసి తడబెట్ట పెట్టడము అదంతా కూడా నైట్ టూ థర్టీ అయింది. అంతవరకు మేల్కొన్నాను. నాతో పాటు మా ఇంట్లో పిల్లలు, మా వారు కూడా ఉన్నారు. డెకరేషన్ చేసుకుంటూ అలాగే అమ్మవారిని ఏ ప్లేస్లో అయితే పెడతామో ఆ ప్లేస్ అంతా కూడా డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా, యాక్చువల్గా నేను ఆ ప్లేస్లో డైనింగ్ టేబుల్ పెడతాను. అవన్నీ వేరే రూమ్కి షిఫ్ట్ చేసుకుంటూ అలా టూ థర్టీ వరకు ఉన్నామన్నమాట. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నేను మా వారిద్దరం లేచాం, కానీ పిల్లల్ని ఇంకా లేపలేదు. టెడీ అయితే ఫైవ్ థర్టీకి లేచింది. కిచెన్లో ఇంకా వన్ బై వన్ ప్రసాదాలు కూడా రెడీ చేసుకుంటున్నాను. ముందు రోజు నైటు శనగలు, వడపిండి, అలాగే పూర్ణం బూరెలు చేస్తాం కాబట్టి తోపుపిండి కోసం అని చెప్పి మినప్పప్పు, రైస్ ఇలా అన్ని పప్పులు నానబెట్టేశాను నైటు మార్నింగ్ ప్రసాదాల కోసం అన్నట్టుగా. నాకు చింతపండు పులుసు ముందుగా రెడీ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు పులిహోర చేసి అమ్మవారికి పెట్టడం అలా నచ్చదు. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే చేద్దాంలే, మార్నింగ్ ఒక గంట ముందు లేస్తే సరిపోతుంది కదా. ఎలాగో డెకరేషన్ అంతా కూడా నైటే ఫినిష్ చేసుకున్నాం కాబట్టి మార్నింగ్ పూజ దగ్గర పని ఏం లేదు. అన్ని ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాతే మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి మొత్తం రెడీ చేసుకుందాం అన్నట్టుగా నా ప్లాను ఎప్పుడైనా సరే. ఇక్కడ బుద్ధుని దగ్గర అండ్ పూజ రూమ్కి ఎదురుగా టెడ్డీ డెకరేషన్ చేసింది. ఫస్ట్ మేము నైట్ చేసిన పూలతో డెకరేట్ చేశాను. టెడ్డీకి అంతగా నచ్చలేదన్నమాట. మళ్ళీ ఏం చేసిందో చెప్తాను మీకు. ఈరోజు ఒక పూలతో రంగోలీ కనిపిస్తుంది, నెక్స్ట్ వీడియోలో ఇంకొక రంగోలీ కనిపిస్తుంది. అది ఎందుకు ఏంటి అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. టెడ్డీయే చేసిందనమాట కంప్లీట్గా ఈరోజు పూలన్నిటితో. మా వారు ఫ్లవర్స్ పటల్స్ అన్నీ కూడా బంతిపూలు ఉంటాయి కదా రెండు రకాలు, వాటిని కట్ చేసి ఇస్తే టెడ్డీ డెకరేట్ చేసింది. తనకు కూడా నాలాగే బాగా ఇంట్రెస్ట్ అనమాట ఇలా పూలతో డెకరేట్ చేయడము. కిచెన్లో ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసి బౌల్స్లో తీసి పక్కనైతే పెట్టానండి. వేడివేడిగా అలాగే పూజలో పెట్టాం కదా, కొంచెం చల్లారుతాయి అన్నట్టుగా. ఈలోపు అమ్మవారి దగ్గర పూజలో ఏమేం కావాలి ఏంటి అని అన్నీ సర్దుకుంటూ ఉన్నాను. కలశం రెడీ చేసుకుంటున్నాను. రైస్ వేసి అమ్మవారి ఫోటో ఒకటి పెట్టుకున్నాను. ఫస్ట్ ఏమేం కావాలో మొత్తం లిస్ట్ రాసుకున్నానండి. దాని ప్రకారమే ఒక మ్యాట్ వేసుకొని మ్యాట్ మీద అన్నీ తెచ్చిపెట్టుకున్నాను. పూజకి కావాల్సినవన్నీ కూడా, ఫ్లవర్స్ అయితేనేమి, బ్లౌజ్ పీస్ అయితేనేమి, అమ్మవారికి పెట్టే జ్యువెలరీ అయితేనేమి, బ్యాంగిల్స్, తాంబూలం కూడా తీసుకొచ్చి పక్కనైతే పెట్టుకున్నాను. ప్రతి ఒక్కటి మనం మంచం మీద అయితే అస్సలు పెట్టకూడదు. నేను డైరెక్ట్గా తీసుకొచ్చి మ్యాట్ మీదే పెట్టాను అనమాట. సో అన్నీ ఇలా రెడీ చేసుకుంటున్నాను. నాకు హెల్ప్ చేయడానికి పిల్లలు ఉన్నారు, మా వారు ఉన్నారు. బట్ ఊరికి ఊరికే పిలిచిన వాళ్ళకి వాళ్ళు కూడా నాతో పాటు పనులు చేస్తూ ఉన్నారు కాబట్టి అందుకే ఇక గుర్తుగా నేనైతే ఇక్కడే తీసుకొచ్చి పెట్టాను. ఎంత తీసుకొచ్చి పెట్టుకున్నా కూడా ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుంది. ఈ దారం అయితే ఫస్ట్ నేను పక్కనే పెట్టుకున్నాను, తర్వాత కనిపించలేదు, మళ్ళీ చూసి తెచ్చుకున్నాను. అలా ఉంటుంది, మనం అన్నీ సిద్ధం చేసుకున్నా కూడా ఏదో ఒకటి మిస్ చేస్తూ ఉంటాము. పర్వాలేదులేండి, ఒకటి అరే కదా అన్నట్టు లైట్ తీసుకుంటాను ఒక్కోసారి. ఇలా పెద్ద పెద్ద పూజలు మనం చేసుకుంటాం కాబట్టి అందులో మనమే చేస్తాము, డెకరేషన్ చేయడానికి ఎవరు రారు. అలాగే మనమే రెడీ అవుతాము, ప్రసాదాలు చేస్తాము, ఇంట్లో వర్క్ చేసుకుంటాము. ఇన్ని పనులు ఉంటాయి కదా, ఆన్ టైంకి చేసుకోవాలి అనే తపన కూడా. ఎందుకంటే మనము వేరే హౌజెస్కి వెళ్ళి తాంబూలం తెచ్చుకోవాలి, మన ఇంటికి కూడా తాంబూలాన్ని పిలుచుంటాం కాబట్టి ఫ్రెండ్స్ కూడా వస్తారు. సో ఈ హడావిడి అనేది ఎవరింట్లో అయినా కామనే, మనం ఎంత ప్లాన్డ్గా ఉన్నా కూడా. ఇక్కడ అమ్మవారి దగ్గర కూర్చొని ఇలా పనులు చేసుకుంటూ ఉంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత హ్యాపీగా చేసుకుంటున్నానో అసలు చెప్పలేము మాటల్లో. ఫస్ట్ తోరణాలు రెడీ చేసుకొని ప్లేట్లో అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇప్పుడు ఆ కలశం కోసము బ్లౌజ్ పీస్ రెడీ చేసుకుంటున్నాను. ఇలాగా దీపాలన్నీ రెడీ చేసుకున్నాను. దీపాల్లో మొత్తం ఆవు నెయ్యితోనే దీపాలు పెట్టాలనుకొని ఆవు నెయ్యి నింపాను. అక్కడ బౌల్కి అంతా కాసులు అంటించాను అనమాట, కాయిన్స్. టెడ్డీ హెల్ప్ చేసింది దాంట్లో. ఇలా అమ్మవారి దగ్గర కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకొని రెడీ అయ్యి వచ్చానండి. అమ్మవారికి మాలలు వేసుకొని, జ్యువెలరీ వేసి, ఫ్రూట్స్ పెట్టుకొని, ప్రసాదాలు కూడా పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసుకుంటున్నాను. టీవీలో పెట్టుకున్నానండి. ఈసారి పంతులు గారిని పిలవలేదు, నేనే చేసుకుంటున్నాను పూజ. అండ్ అలాగే ఫస్ట్ వాయనం వచ్చేసి వీళ్ళు మా పైనే ఉంటారండి ఆంటీ వాళ్ళు. ఈ ఆంటీ గారికే ఇచ్చాను నేను ఫస్ట్ వాయనము.
పెద్దవారు కదా, తనకిస్తే మంచిది అన్నట్టుగా తనను పిలిచాను. ఏజ్లో పెద్దవారు కదా, వాళ్ళకి ఇస్తే మంచిది అన్నట్టుగా నేను ఎవ్రీ ఇయర్ ఆంటీకే ఇస్తూ ఉంటాను. సో అందుకని ఈసారి కూడా ఆంటీని అంకుల్ని ఇద్దరిని పిలిచాము, బ్లెస్ చేస్తారు కదా అని చెప్పి. అండ్ అలాగే మా ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వారమే చేసుకుంటున్నారండి. మార్నింగ్ కొంతమందిని పిలి పిలుస్తాం కదా, అదే టైంకి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళలేము, వాళ్ళ ఇంటికి ఎవరొకరు వస్తూ ఉంటారు, నేను వెళ్ళలేను అనమాట. సో అందుకని ఈవినింగ్కి టైము మార్చాను, ఈవినింగ్ రమ్మని చెప్పాను అనమాట ఫ్రెండ్స్ అందరినీ కూడా. అలా ఫస్ట్ ఆంటీకి తాంబూలం అయితే ఇచ్చిన తర్వాత ఈవినింగ్ అందరూ తాంబూలం తీసుకోవడానికి వస్తారు. అలాగే నేను కూడా వెళ్తాను మా ఫ్రెండ్స్ ఇంటికి. ఇలా చక్కగా పూజ అయితే టీవీలో పెట్టుకొని టీవీలో ఏ విధంగా అయితే చెప్తారో ఆ విధంగానే చేస్తూ ఉన్నాను. లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకున్నాను. నేను ఇక్కడ పూజ చేసుకుంటున్నాను కదా, ఆంటీని కూర్చోమంటే అన్నారు, ఏవైతే నువ్వు రిటర్న్ గిఫ్ట్స్ తాంబూలము ప్యాక్ చేయాలి కదా, అవేదో నేను చేస్తాను పర్వాలేదు నువ్వు పూజ చేసుకో అన్నారు. సో అందుకని నేను blouse piece, bangles, return gifts ఏవైతే తీసుకొచ్చానో అవన్నీ ఆంటీ దగ్గర పెట్టాను, విత్ శనగలు కూడా. శనగలు ఏంటంటే మార్నింగే బాగా నానాయి కాబట్టి వడగట్టేసి వాటర్ లేకుండా జిప్లాక్ బ్యాగ్స్లో పెడుతున్నారు టెడ్డీ ఆంటీ ఇద్దరు.
నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరా.
అలా లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకున్నానండి. నేను తోరాలు రెడీ చేసుకొని కలశం దగ్గర పెట్టుకున్నాను కదా, వ్రత కథ అంతా చదువుకున్న తర్వాత ఇప్పుడు మా వారి చేత తోరం కట్టించుకుంటున్నాను. వాయనంలో కూడా తోరాలు ఇవ్వాలి కదా, ఆంటీకి ఇస్తానండి ఎప్పుడైనా సరే, అందుకని ఇంకొకటి కూడా రెడీ చేశాను. అమ్మవారి దగ్గర ఒకటి, మూడు రెడీ చేసి పెట్టుకున్నాను. మా వారికి అయితే యాక్చువల్గా హాలిడే లేదు, కాకపోతే పర్మిషన్ తీసుకున్నారు. పూజ అది కంప్లీట్ అయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి అన్నట్టుగా. మనము అమ్మవారి దగ్గర ప్రసాదాలు తొమ్మిది రకాలు చేయాలి, పదకొండు రకాలు చేయాలి అని ఏమీ లేదండి. ఎవరికి టైం కుదిరినట్టుగా వాళ్ళ ఓపికను బట్టి చేసుకోవచ్చు. సింపుల్గా పాయసము, పులిహోర, వడలు చేసుకొని అమ్మవారికి పెట్టినా సరిపోతుందండి. మనము గొప్పలకి పోయి టైం వేస్ట్ చేసుకోవద్దు. అలాగే ఒకరిని చూసి ఒకరు అలా పెంచుకుంటూ కూడా వెళ్ళొద్దు. ఎవరికి తగినంత వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది కదా. మనము ఇంతే చేయగలము అనుకుంటే అంతే చేసుకోవచ్చు. బట్ పూజ మాత్రమే చాలా తృప్తిగా హ్యాపీగా చేసుకుంటే చాలు. మనం చేసుకున్న పూజా ఫలితం మనకు అప్పుడే దక్కుతుంది.
నేనైతే అదే ఫాలో అవుతాను. ఎప్పుడు ఏ విధంగా చేసుకుంటానో అదే విధంగా చేసుకుంటానండి. మీరు నన్ను ఒక ఫైవ్ ఇయర్స్గా చూస్తున్నారు ఓ వరలక్ష్మి వ్రతము, ఎప్పుడు కూడా ఇదే విధంగా చేసుకుంటాను. ఇలా పూజ కంప్లీట్ చేసుకొని తోరం కట్టించుకొని మా వారి దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. వీడియో మార్నింగ్ నుంచి కూడా అక్కడక్కడ షూట్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా వీడియో అయితే డీటెయిల్డ్గా పూజ అయితే వీడియో తీసుకోలేదు. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, పూజ అంటేనే చాలా హడావిడిగా ఉంటుంది. మనం ఆన్ టైంకి పూజ చేసుకోవాలి అనే ఉంటుంది కదా తపన, ఎస్పెషల్లీ వరలక్ష్మి వ్రతానికి. ఇలా పనులలో పడి అందులో టెడ్డీ మా వారు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి కుదరలేదు. ట్రైపాడ్ పెట్టొచ్చు కానీ ఇలాంటి పూజలప్పుడు ఏంటంటే కరెక్ట్గా షూట్ అవ్వదన్నమాట. మనము పూజ దగ్గర అటు ఇటు కదిలిస్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా తీస్తేనే బాగా వస్తుంది. బట్ నాకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు అయితే వీడియోలో పెట్టి మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇలా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆంటీకి వాయనం అయితే ఇస్తున్నాను. ఫస్ట్ మేము ఈ అపార్ట్మెంట్లోకి వచ్చినప్పుడు ఆంటీ వాళ్ళ పక్కనే ఉండేవాళ్ళం అనమాట, ఈ ఇల్లు తీసుకోకముందు. తర్వాత అంకులే చెప్పారు ఇలా ఇల్లు సేల్ చేస్తున్నారు అని చెప్పి. ఇక ఒక ఎయిట్ నైన్ ఇయర్స్గా నేను ఈ ఆంటీకి ఫస్ట్ తాంబూలం ఇస్తూ వస్తున్నాను. ఎందుకంటే వీళ్ళ పక్కనే ఉన్నాను, ఆంటీ వాళ్ళు బాగా క్లోజ్ అనమాట. పక్కనే ఉండడం వల్ల పిల్లల్ని కూడా చాలా బాగా చూసుకుంటారు. అలా పెద్దవాళ్ళు అండ్ ఒక ఎఫెక్షన్ ఉంటుంది కదా పెద్దవాళ్ళు అంటే, సో అందుకని ఆ బాండింగ్తోనే ఆంటీకి ఫస్ట్ తాంబూలం ఇస్తున్నాను. టెడ్డీ అయితే ఆ రోజు చాలా చక్కగా హెల్ప్ చేసిందండి. ఆ బ్లౌజ్ పీస్లన్నీ ఒక దగ్గర పెట్టున్నాను, బ్యాంగిల్స్ ఒక దగ్గర పెట్టున్నాను, అలాగే శనగలు ప్యాక్ చేయడము, బ్యాంగిల్స్ అన్నీ సిక్స్ సిక్స్గా ఒక థ్రెడ్ తీసుకొని టై చేసి ఆంటీతో పాటు ప్యాక్ చేసింది. చాలా హెల్ప్ చేసింది. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలి తల్లికి హెల్ప్ చేయడానికి అన్నట్టుగా. వచ్చిన వాళ్ళందరూ కూడా టెడ్డీని బ్లెస్ చేశారు తెలుసా. అసలు నువ్వు ఎంత లక్కీయో, పాప చాలా చక్కగా హెల్ప్ చేస్తుంది నీకు అని చెప్పి. ఆ ఒక్క మాట చాలు కదా. ఆ పూజ కూడా చాలా బాగా జరిగింది, మీరు కూడా చూస్తున్నారు కదా. ఈ మాత్రం సంతోషం చాలు. ముందు రోజు టూ డేస్ బిఫోర్ నుంచి కష్టపడిందంతా కూడా పోయింది. అమ్మవారిని కూడా చక్కగా అలంకరించుకున్నాను. అమ్మవారిని చూస్తూ అలా కొంచెం సేపు కూర్చొని లంచ్ అయితే చేసాము. మీకు చూపిస్తుందంతా లంచ్ తర్వాత వీడియో తీసుకున్నాను. ప్రసాదాలు ఏమేం చేశాను అనేది వీడియో తీసుకోలేదు. మీకు నార్మల్గా చెప్తాను. ర్యాండమ్గా పులిహోర చేశాను, పాయసము, వడలు, పూర్ణం బూరెలు చేశానండి. ఎలాగో ఫ్రూట్స్, టెంకాయ కొడతాము, శనగలు, వడపప్పు, పానకము, చలివిడి, ఇంతవరకు తొమ్మిది రకాలుగా ప్రసాదాలు అయితే అమ్మవారి దగ్గర పెట్టుకొని చక్కగా పూజ చేశాను. మీకు చూపిస్తుందంతా డెకరేషను టెడ్డీ చేసింది. గుమ్మం ముందు ఫస్ట్ ఈ డెకరేషన్ ఉందన్నమాట. పూజ రోజు ముందు రోజు ఏం డెకరేషన్ చేశాను ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అండి. మా ఫ్రెండ్స్ వాళ్ళ హౌసెస్ కూడా మధ్యాహ్నము పూజ చేసుకున్న తర్వాత వెళ్ళేసి వచ్చాను. ఈవినింగ్ మన ఇంట్లో పూజకి ఇలా రెడీ అయ్యానన్నమాట. ఈ సారీ నేను మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను. ఆల్రెడీ మీకు వీడియోలో చూయించున్నాను కొన్ని మంత్స్ బ్యాక్. మంగళగిరి పట్టు అంటారు కదా, డబల్ బార్డర్ వచ్చింది. యాక్చువల్గా ఫస్ట్ కలర్ చూసి లైట్ కలర్ కదా బాగుంటుందో లేదో అనేసి అనుకున్నాను. బట్ కట్టుకున్నప్పుడు చాలా కంఫర్టబుల్గా ఉన్నింది, బాగుంది. మీకు విషయం తెలుసా, అసలు మార్నింగ్ నుంచి ఒక్క పిక్ కూడా తీసుకోలేదు. అలా పనులు హడావిడిగా ఉండడం వల్ల ఈవినింగ్ మా వారే గుర్తు చేశారనమాట, ఒక పిక్ తీసుకోలేదు నువ్వు అని చెప్పి. ఫ్రెండ్స్తో దిగడం వేరు కదా, అలా సింగిల్ పిక్ ఉంటే నాకు కూడా తమ్నేల్ కావాలి కదా, అందుకన్నట్టుగా ఒక పిక్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు లలితా సహస్రనామం చదువుకుంటున్నానండి. ఈవినింగ్ కరెక్ట్గా సిక్స్ అయింది. దీపాలు పెట్టుకొని అగైన్ నేను పూజ చేసుకుంటున్నాను. సిక్స్ థర్టీ చెప్పాను మా ఫ్రెండ్స్కి, బట్ వాళ్ళు మిగతా హౌసెస్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుందట, సెవెన్ సెవెన్ థర్టీకి వస్తామన్నారు. సో ఈలోపు నేను పూజ కూడా కంప్లీట్ చేసేసుకుంటే బాగుంటుంది కదా వాళ్ళు వచ్చేసరికి అన్నట్టుగా పూజ చేసుకుంటున్నానండి. టెడ్డీ లంగా నేను నార్సింగ్లో తీసుకున్నాను, అమ్మ వాళ్ళు తీసుకున్నారు. చెల్లి అయితే వాళ్ళ ఇంటి దగ్గరే స్టిచ్ చేయించింది. ఎంత బాగా చేశారో స్టిచ్చింగ్ అయితే, బాగుంది లంగా జాకెట్ కూడా. బట్ ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను టెడ్డీని. ఇప్పుడైతే నేను ఫ్లక్కర్ మాత్రమే పెట్టుకున్నానండి, జడ వెయ్యలేదు, మార్నింగ్ అంతా వేసుకొని ఉన్నాను కదా అని చెప్పి. మళ్ళీ కామెంట్స్ చేయొద్దు మీరు జడ వేసుకోలేదు అని. నేను ఎవ్రీ ఫ్రైడే లలితా సహస్రనామం చదువుకుంటాను కాబట్టి ఈరోజు మార్నింగ్ మిస్ చేశాను. సరే ఈవినింగ్ టైం ఉంటుంది కదా మనకి అన్నట్టుగా నేను ఈవినింగ్ అయితే లలితా సహస్రనామం చదువుకుంటున్నాను. నేను అమ్మవారికి శారీ పెట్టుకున్నానండి. ఆ శారీ ఈవినింగ్ కట్టుకుందాం అనుకున్నాను కానీ బట్ నేను కట్టుకున్నది కూడా కొత్త శారీయే కదా, సో ఈ శారీ అయితే కట్టుకున్నాను. అమ్మవారికి పెట్టిన శారీ వీలైతే నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను, లేకపోతే ఇంకొక రోజు ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను, మీకు చూపిస్తాను.
భయ నివారిణి
varalakshmivratham రోజు మాత్రం మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నిద్ర లేస్తే పనులన్నీ ఉంటాయి. పూజ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ వాయనాలు ఇస్తూ ఉంటాము, తాంబూలాలు పంచుతాము. కాబట్టి నైట్ లెవెన్ థర్టీ వరకు మనకు పనులే ఉంటాయి. అలా పూజ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కొంచెం క్లిప్ తీసానండి. అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఓవరాల్గా లుక్ ఇలా ఉందన్నమాట అమ్మవారిది. సింపులే లేండి, పెద్ద హడావిడి ఏముండదు. మనకు పూజ ప్రశాంతంగా చేసుకోవడమే ముఖ్యము. ఇక ఫ్రెండ్స్ వన్ బై వన్ ఇంటికి వస్తూ ఉన్నారు. ఫస్ట్ పసుపు రాసేసి కుంకుమ బొట్టు ఇచ్చి గంధం పెట్టి ఇప్పుడు తాంబూలం ఇచ్చి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను. గుమ్మం ముందు ఉన్నారు కదా, అమెజాన్ పార్సిల్ వచ్చిందనమాట. ధనుష్ బ్యాగ్ ఒకటి ఆర్డర్ పెట్టినాడు కాలేజ్ కోసం అన్నట్టుగా. అతను అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు. సరే ఫస్ట్గా తాంబూలం ఇచ్చిన తర్వాత బ్యాగ్ అయితే తీసుకొచ్చాము, అందుకని అతను వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇక ఫ్రెండ్స్ అందరూ వన్ బై వన్ వస్తున్నారు కాబట్టి అందరి కాళ్ళకి అలా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత తాంబూలాలు ఇస్తున్నానండి. ఒక్కొక్కరు ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా గ్యాప్లో వస్తున్నారనమాట. ఇలా స్టార్టింగ్లో వీడియో తీసాను కదా, మళ్ళీ ఎండింగ్లో వీడియో తీస్తున్నాను. అమ్మవారి కోసం పాట పాడుతున్నారు. ఈవిడ మా నైబరే, చాలా చక్కగా పూజ చేస్తారండి.
மார்பகம் அவள் கூட லக்ஷ்மியின் புகழ் பாடு பாம்பினை மேல் திகழ் அருள்.
మా ఇంట్లో వరలక్ష్మి వ్రతానికైనా వైభవలక్ష్మి వ్రతానికైనా ఈవిడ పాట పాడంది పూజ కంప్లీట్ అవ్వదు అనేది నా ఫీలింగ్. చాలా బాగా చేస్తారు అసలు పూజలు అయితే ఎంత చక్కగా చేస్తారో, అలాగే పాటలు కూడా చాలా బాగా పాడతారు. ఒక్కొక్కసారి డోర్ ఓపెన్ చేసుకొని ఆవిడ పాటలు వింటూ ఉంటాను ఇంట్లో. ఇలాంటి నైబర్ నాకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా ఫ్రెండ్స్ అయితే ఇక లాస్ట్ వరకు ఉన్నారండి. దగ్గర దగ్గర నైన్ అవుతోంది టైము, అయినా కూడా ఉన్నారు. సత్య గారు, అలాగే రాధా, శిల్ప, సుజన గారు, సుభాష్ని గారు వాళ్ళు సోఫాలో కూర్చున్నారు కదా, వీడియోలో క్యాప్చర్ అవ్వలేదు. ఇంకెప్పుడైనా వీడియోలో వీలైతే వీళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తానండి. చాలా బాగా హెల్పింగ్ నేచర్ ఉన్నవాళ్ళు, అలాగే చాలా మంచి మనసు ఉన్నవాళ్ళు. ఇలాంటి ఫ్రెండ్స్ నాకు దొరికినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. షర్మిల అని మా ఫ్రెండే, తను కూడా లాస్ట్ వరకు ఉన్నారు. వీడియోలో అయితే చూయించలేకపోయాను. ఇది అనమాట అండి వీడియో. ఇలా జరిగింది పూజ. ఈరోజు కలశంని కొంచెం కదిపి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నీ తీస్తానండి. పూజ దగ్గర అన్నీ కూడా గతంలో వేసి వాటర్ పారే వాటర్లో అయితే వేస్తాము. నేను దిగిన కొన్ని పిక్స్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేయండి. ఓకేనండి, నేను పూజ ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.